Praise the Lord. మన ప్రభువును రక్షకుడునైన యేసయ్య పరిశుద్ధ నామములో నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానం.
కీర్తనల గ్రంథము నలభై ఆరవ అధ్యాయము ఒకటో వచనము. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. Psalms chapter forty six verse one. God is our refuge and strength, an ever present help in trouble. ప్రియమైన క్రైస్తవ సహోదరీ సహోదరులారా, దేవుడే మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నారు. ఆయనే మనల్ని అన్ని వేళలా కాపాడే కాపరి, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ప్రియులారా, ఈరోజు లోకంలో ఉన్నవారు నీకున్న ధనమును బట్టో, నీకున్న పేరును బట్టో, నీకున్న సంపదను బట్టో నీతో ఉంటారు. కానీ ఆపత్కాలంలో మాత్రం నీకు తోడుగా నీకు సహాయం చేసేవారు ఒక్కరూ ఉండరు. ఆపత్కాలమున నువ్వు మనుషులను నమ్ముకుంటే కొన్నిసార్లు సహాయం పొందుకొనలేకపోవచ్చును. కానీ నీ దేవుణ్ణి కనుక నువ్వు ఆశ్రయదుర్గంగా చేసుకొని ఆయన నమ్ముకున్నట్లయితే ఆయనే నీకు సహాయం చేయవారిగా ఉంటారు. ఆయనను నమ్ముకున్న వారిని దేవుడు ఎప్పుడూ మరవరు. ఆయన్ని ఆశ్రయంగా చేసుకుని ఆయనపై ఆధారపడి జీవించుతున్న ప్రతి ఒక్కరిని దేవుడే తగిన సమయం ముందు వారిని ఉన్నతంగా హెచ్చిస్తారు. సహోదరులారా, ఈరోజు మీరు ఆపత్కాలంలో ఉన్నారా? ఎవరి సహాయం తీసుకోవాలో, ఎవరిని ఆశ్రయంగా చేసుకోవాలో తెలియక దుఃఖంలో మీరున్నారా? అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయనే సహాయకుడని. ఆయన నమ్ముకుని వారిని ఆయన ఎప్పుడూ ఓడిపోనివ్వరు. మీ పూర్తి విశ్వాసాన్ని ఆయన మీద ఉంచి జీవించండి. ఆయనే మీ జీవితాల్లో ఎన్నో ఆశ్చర్యకార్యాలు జరిగిస్తారు. గనుక ఈరోజు ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడి వాగ్దానాన్ని నెరవేర్చి ఆపత్కాలంలో ఆయనే మనకు సహాయకుడిగా ఉండి ఆశీర్వదించును గాక. ఆమెన్.